హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో ఒక కొత్త రెసిపీ అయితే చూపించబోతున్నానండి. డిఫరెంట్గా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరికీ నచ్చుతుంది. బయట విపరీతంగా వర్షాలు పడుతున్నాయి. పిల్లలకైతే స్కూళ్ళకు కూడా సెలవులు ఇచ్చేశారు. కొత్తగా ఎలా ఒకసారి చేసి పెట్టండి స్నాక్ని, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. హెల్దీ వేలో పిల్లలకి నచ్చేటట్టుగా ఈ స్నాక్ని ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటి వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా గిన్నె తీసుకుని ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇక్కడ నేను ఇంట్లో ఆడించిన గోధుమ పిండిని తీసుకుంటున్నాను. మీరు మార్కెట్లో దొరికే ఏ బ్రాండ్ గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసుకుని అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటున్నామో ఈ పిండిని కూడా అలా కలుపుకోవాలి. ఇలా మెత్తని చపాతీ పిండి ముద్దలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు ఈ పిండిని నాననివ్వాలి. ఈలోగా నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లి తరుగును వేసుకుని 1-2 నిమిషాల పాటు వేయించుకోవాలి. వెల్లుల్లి తరుగు ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలను, సన్నగా తురుముకున్న పన్నీర్ ముక్కలను, ఉడికించుకున్న స్వీట్ కార్న్ కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చిమిర్చిని సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా ముందుగా సాల్ట్ వేయకుండా వీటిని వేయించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. పావు స్పూన్ మిరియాల పొడిని వేసుకుని 2-3 నిమిషాల పాటు వీటిని హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో పచ్చంతా పోతుంది కదా, ఈ స్టేజ్లో ఇందులోకి కొద్దిగా ఉల్లిపాయలను వేసుకోవాలి. మీడియం సైజు బంగాళాదుంపని ఉడికించుకుని ఇలా చిదుముకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలా ఇలా బాగా కలుపుకొని ఇందులోకి కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ని కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ స్టఫింగ్ని కాసేపు చల్లారనిద్దాం. ఈలోగా చపాతీ పిండి ముద్ద కూడా ఇక్కడ మనకి ఇలా నానిపోయింది. ఇప్పుడు వీటిని చపాతీల్లా ఒత్తుకోవాలి. చపాతీని చేసుకునేటప్పుడు మరీ మందంగా కాకుండా అలా అని మరీ పలుచుగా కాకుండా ఇలా మీడియంగా చేసుకోవాలి. ఇలా చపాతీ అంతా చేసుకున్నాక ఏదైనా డబ్బా మూత కానీ బాక్స్ మూత కానీ తీసుకుని ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి రౌండ్ చపాతీ అనేది ఇలా చక్కగా వచ్చేస్తుంది. ఇలాగే మొత్తం చపాతీలన్నింటినీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పాన్ హీట్ అయిన తర్వాత చపాతీ వేసుకుని ఎక్కువగా వేయించుకోకూడదండి. ఇలా 1 నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా సెమీగా వేయించుకోవాలి. మొత్తం చపాతీ అంతా కాల్చుకోకూడదు. ఇలా రెండు వైపులా తిరగవేసుకుని ఈ చపాతీని ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇలాగే మొత్తం చపాతీలన్నింటినీ కాల్చుకుని తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు షెజ్వాన్ సాస్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న సాస్ని చపాతీపై వేసుకుని స్పూన్తో చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ సాస్ మనకి ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది. నెక్స్ట్ ఇప్పుడు సన్నగా తురుముకున్న చీజ్ని వేసుకోవాలి.
ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని వేసుకుని పైన కూడా కొద్దిగా చీజ్ని వేసుకుని చపాతీని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగే మొత్తం చపాతీలన్నింటినీ ఫోల్డ్ చేసుకుని తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు పాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా బటర్ని వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పాన్ అంతా బటర్ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చపాతీలను ఈ బటర్పై వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిరగ వేసుకుని రెండు వైపులా ఎర్రగా కాలిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మిగతా వాటిని కూడా కాల్చుకుని తీసుకోవాలి. ఇవి బయట నుంచి క్రిస్పీగా లోపల మంచి స్టఫింగ్ ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ స్నాక్ చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.